GSTలో ఉన్న 4 స్లాబుల్ని 2 స్లాబులకు తగ్గించడమని సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది. చాలా నిత్యావసర వస్తువుల మీద GSTని 12% నుంచి 5%కి తగ్గించింది. కొన్ని వస్తువుల మీద అయితే 0 చేసింది. కానీ తగ్గిన రేట్లన్నీ మార్కెట్లో అమలవుతున్నాయా అంటే కాదనే చెప్పొచ్చు. కానీ ఈ రేట్లు తగ్గకుండా పాత ధరలకే వస్తువులను అమ్మడానికి వ్యాపారులు రకరకాల టాక్టిక్స్లు చేస్తున్నారు. ఇంతకీ ఆ టాక్టిక్స్లు ఏంది, ఎట్లా రేట్లు తగ్గకుండా చూసుకుంటున్నారు, మరి దీనికోసం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యలు ఏందో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ GST స్లాబులు కుదించిన తర్వాత నిత్యావసరాల ధరలన్నీ పూర్తిగా తగ్గుతాయని, అట్లాగే మందులు ఔషధాలు లాంటి ధరలు ఇంకా తగ్గుతాయని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది. అంతేకాదు, కేంద్ర మంత్రులు, ఎంపీలు కూడా మేము నెలకి ఒక సామాన్యుడికి 15,000 రూపాయల వరకు మిగులుస్తున్నాం ఈ GST స్లాబులు తగ్గించడం వల్ల అని చెప్పి కూడా ప్రకటిస్తున్నారు. అంతేకాదు, నిత్యావసర వస్తువుల రేట్లన్నీ ఇమీడియట్గా తగ్గించి పాత లేబుళ్ళు మార్చి కొత్త లేబుళ్ళు కూడా అతికించి వాటిని విక్రయించాలని చెప్పి ఆర్డర్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసింది. సెప్టెంబర్ 9వ తారీఖున ఈ లేబుళ్ళు మార్చడానికి కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి ఖచ్చితంగా కొత్త GST ప్రకారం వస్తువులు విక్రయించాలి అని చెప్పి ఆర్డర్స్ పాస్ చేసింది. కానీ మార్కెట్లో చాలా వరకు ఇది అమలు కావట్లేదు. కొన్ని ఔషధ దుకాణాలు అంటే మెడికల్ షాపులు, పెద్ద పెద్ద మాల్స్ అట్లాంటి వాటిల్లో కొంత రేట్లు తగ్గినట్టు కనిపించినా క్షేత్రస్థాయిలో చిన్న చిన్న దుకాణాలు, చిన్న చిన్న మాల్స్ ఇవి ఎక్కడ రేట్లలో పెద్ద తేడాలు కనిపించట్లే. అంతేకాదు, మేము స్టాకు పాత ధరలు ఉన్నప్పుడే కొన్నాం, సో ఖచ్చితంగా పాత ధరలకే విక్రయిస్తాం అని చెప్పి తెగేసి చెప్తున్నారు వ్యాపారులు. అంతేకాదు, ధరలు తగ్గించకుండా ఉండడానికి రకరకాల నకజితులేషాలు వేస్తున్నారు. షాపుల బయట బోర్డులు మాత్రం సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి కొత్త ధరలు అమల్లోకి వస్తాయి అని చెప్పి పెద్ద పెద్ద బోర్డులు తగిలిస్తున్నారు. లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం రేట్లలో ఎట్లాంటి మార్పు కనిపిస్తలేదు. కొన్ని దుకాణాల్లో రేట్లు మార్చట్లా, జస్ట్ GST బ్రేకప్లు మార్చి పాత రేట్లకే మళ్ళీ అమ్ముతున్నారు. అది ఎట్లంటే, ఉదాహరణకి ఒక వస్తువు రేటు పాత GST ప్రకారం 350 రూపాయలు ఉంది. సో దీంట్లో ఆ వస్తువు అసలు ధర ట్యాక్సబుల్ అమౌంట్ 303 రూపాయలు ఉంటే CGST 24 రూపాయలు, SGST 24 రూపాయలు, మొత్తం కలిసి 350 రూపాయలకి ఆ వస్తువుని ఆ షాప్ అమ్మేది. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సేమ్ ధర అట్లే ఉంటుంది, పాత ధరే 350 రూపాయలకే విక్రయిస్తున్నారు. కానీ లోపలికి వెళ్ళేసరికి ట్యాక్సబుల్ అమౌంట్ అంటే వస్తువు ధర 334 రూపాయలు, CGST 8 రూపాయలు, SGST 8 రూపాయలు. అంటే GST తగ్గించిర్రు, వస్తువు ధర పెంచేసిర్రు. మళ్ళీ పాత ధరకే 350 రూపాయలకి అదే వస్తువుని అమ్మేస్తున్నారు. అంతిమంగా వినియోగదారునికి ఏమైనా ప్రయోజనం చేకూరిందా అంటే ఏమీ లేదు, జీరో. దీని మీద చర్యలు చేపట్టేందుకు central board of indirect taxes and customs ఈ డిపార్ట్మెంటు కొన్ని చర్యలు చేపట్టింది. అదేంటంటే 1915 అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ని పెట్టింది. ఎక్కడైనా ఈ GSTలో తేడాలు కనిపిస్తే, రేట్ల తగ్గుదల లేకుంటే, ఏమైనా మోసాలు ఉన్నట్టు కనిపిస్తే ఇమీడియట్గా ఈ నెంబర్కి కాల్ చేసి మీరు కంప్లైంట్ చేయొచ్చు. లేదంటే 8800001915 అనే నెంబర్కి వాట్సాప్లో కూడా కంప్లైంట్ చేయొచ్చు. అంతేకాదు, ఇంటిగ్రేటెడ్ గ్రీవెన్స్ రీడ్రెసల్ మెకానిజం అనే పోర్టల్, ఇదే ఇన్గ్రామ్ అంటారు, ఈ పోర్టల్లో కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు.
మరి మార్కెట్ రేట్లలో మీకేమైనా తేడాలు కనిపించినాయా? ఏ నిత్యావసర వస్తువు ధరైనా గతంలో కంటే ఇప్పుడు తగ్గిందా? ఈ టోల్ ఫ్రీ నెంబర్లు, పోర్టల్ల వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? అంతిమంగా వినియోగదారుకి GST ఫలితాలు చేరువవుతాయా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.